Hello అండి, అందరికీ నమస్తే. మంచిగా రుచికరమైన టమాటా చారు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో చారు బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కళాయి వేడి చేసుకొని దాంట్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను కంటే కొంచెం తక్కువగా మినప్పప్పు, అలాగే దీంట్లోనే అర స్పూను జీలకర్ర, అలాగే ధనియాలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసి కొంచెం వేయించుకోండి. ఇది మనం మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చల్లారిన తర్వాత పొడి చేసుకోండి. ఇలా పొడి తయారైన తర్వాత మనం దీంట్లో ఒక రెండు కానీ మూడు కానీ ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు మనం చారుకు కావాల్సినవి మీరు ఎంత వాటర్ తీసుకుంటారో దాన్ని బట్టి నీళ్ళు తీసుకొని ఒక మీడియం సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఆ రసాన్ని మీరు దీంట్లో వేసేసుకోండి. చింతపండు నీళ్ళు వేసిన తర్వాత మనం దీంట్లో పులుపు చూసుకొని వేసుకోండి నిమ్మరసము. దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఒక 4-5, అలాగే కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోండి. దీంట్లో మిరియాల పొడి అర స్పూను, పచ్చి కొబ్బరి పొడి ఒక స్పూను. పచ్చి కొబ్బరి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఒక 4 కానీ 3 కానీ టమాటాలు తీసుకొని చింతపండు రసం వేసాం కాబట్టి మిక్సీలో వేసుకొని మెత్తగా టమాటా ప్యూరీ తయారు చేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న తర్వాత ఈ టమాటా మనం మెత్తగా మిక్సీ వేసుకొని ఈ చారులోనే వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం మరగనివ్వాలండి. దీంట్లోనే సరిపడంత కారం వేసుకోండి. ఒకవేళ మీరు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే సరిపడంత ఉప్పు. ఎండుమిర్చి మనం ధనియాల పొడిలో, అంటే మనం ఇప్పుడు పప్పులన్నీ వేయించాం కదండి, దాంట్లో ఎండుమిర్చి వేసాం కాబట్టి ఒకవేళ మీకు కారం ఎక్కువ అవుతుంది పచ్చిమిర్చితో మిరియాల పొడితోనంటే కారం అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఫస్ట్ వేయించుకున్న పొడిని దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మరగాలండి. పచ్చివాసన కంప్లీట్గా పోయేంత వరకు మరిగించండి. కొద్దిగా ఇంగు కూడా దీంట్లో వేసుకోండి. మీకు కావాలంటే కొంచెం మెంతు పొడి కూడా ఒక చిటికెడు వేసుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు మరగనివ్వండి బాగా.
ఇది చాలా ఈ సమ్మర్లో మనకి పప్పుచారు కానీ చారు కానీ పచ్చి పులుసు కానీ కొంచెం ఈజీగా తినాలనిపిస్తుంది. ఈ చారుని ఒకసారి ట్రై చేయండి. అలాగే కళాయి వేడి చేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవచ్చండి. దీంట్లో ఒక 2-3 వెల్లుల్లి దంచి వేసుకోండి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇది మనకి ఈ పోపు అయిపోయిన తర్వాత చారు రెడీ అయిపోయినట్టే. పిల్లలు సమ్మర్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ చారుని ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపుని దీంట్లో వేసిన తర్వాత మనకి చారు రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది మాత్రం సూపర్గా ఉంటుంది. ఉట్టి చారుతోనే పిల్లలు ఈజీగా అన్నం తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు మంచి అవకాశాన్ని ఇవ్వండి. మరింత సపోర్ట్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. అందరికీ thank you అండి.